Welcome to Pallavi News. ఎన్నో ప్రత్యేకతలు ఉన్న Hyderabad లో కోటికి ఒక మంచి ప్రత్యేకత ఉంది. షాప్లో ఖరీదైన పుస్తకాలు ఈడ చాలా తక్కువ ధరకి ఎల్కేజీ నుంచి డాక్టరేట్ వరకు పుస్తకాలు ఈడ దొరుకుతున్నాయి. నేను ఇప్పుడు ఇక్కడే ఉన్నాను. మీకు ఇంకా లోపల ఏమేమి ఉన్నాయి అని చూపిద్దానికి చూపించాలనే వచ్చాను చూపించాలనే వచ్చాను. లోపలికి వెళ్దాం రండి.
ఇక్కడ బుక్స్ అయితే inter to degree, engineering, medical, dentals అన్ని బుక్స్ ఉంటాయి ఇక్కడ. కానీ బుక్స్ సేల్ అయితే తక్కువ అయిపోయినాయి. ఆన్లైన్ ఆన్లైన్ జరుగుతున్నాయి కదా, ఆన్లైన్లో కానీ ఎక్కువ డిస్కౌంట్ ఇక్కడ దొరుకుతుంది. Forty to fifty sixty percent దాకా దొరుకుతాయి. కానీ ఇక్కడ వస్తలేదు బుక్స్. స్టూడెంట్ అయితే వస్తలేదు, ఆన్లైన్లో తెప్పిస్తున్నారు. ఇక్కడ చాలా బుక్స్ ఉన్నాయి, అన్నీ కేజీ టు పీజీ, మెడికల్ అన్నీ ఉన్నాయి. న్యూ అండ్ ఓల్డ్ మొత్తం దొరుకుతాయి. కానీ స్టూడెంట్ రావట్లేదు, కస్టమర్.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది ఈ స్టాల్?
ఇది చాలా, ఇది ఫిఫ్టీ ఇయర్స్ అయితే Radian book house అంటే fifty years first publishing, Radian publication కూడా ఉంది మాకు.
Two years.
డిప్లొమా, ఇంజనీరింగ్, మెడికల్ అన్ని బుక్స్ ఉన్నాయి. బుక్స్ అయితే అన్నీ దొరుకుతాయి. స్టూడెంట్ కస్టమర్ వస్తలేదు. అన్నీ ఇక్కడ డిస్కౌంట్ మీకు ten to sixty seventy percent దాకా దొరుకుతాయి. మెడికల్ బుక్లో ఫార్టీ పర్సెంట్, థర్టీ, ఫార్టీ అంటే డిపెండ్ ఆఫ్ పబ్లికేషన్ అన్నీ ఉన్నాయి. ఇది Radian publication, Radian book house, medical book, especially medical, Radian book zone Koti, medical, B D S, dental all books దొరుకుతాయి ఇక్కడ. New and old forty to sixty percent discount. Okay, తీసుకుంటాం.
Old books తీసుకుంటారా?
Old book old book forty percent ఇలా తీసుకుంటారు. ఎక్స్చేంజ్ కూడా ఉంటాయి. అంటే ఫస్ట్ సెమిస్టర్ తీసుకోపోయి మళ్ళీ సెకండ్ సెమిస్టర్కి రావచ్చు. అది ఫస్ట్ సెమిస్టర్ ఇచ్చి సెకండ్ సెమిస్టర్ కూడా తీసుకోవచ్చు.
సేమ్ మళ్ళీ మీరు ఇచ్చిన ప్రైస్కే మళ్ళీ రిటర్న్ తీసుకుంటారా?
దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రిటర్న్, అంటే థౌజండ్ రూపీస్ పే చేసిన fifty Five hundred వస్తాయి.
ఓకే, five hundred.
ఎక్స్చేంజ్లో మీ మిగతా పైసలు ఇవ్వాలి, ఎక్స్చేంజ్ అమౌంట్ ఇవ్వాలి. Radian publication and Radian book zone forty to sixty eighty percent దాకా ఉంటాయి.
కాచిగూడ బుక్స్ ఇక్కడ తక్కువకు ఉంటాయని అంటున్నారు కదా, మీకేమన్నా తీసుకునేటప్పుడు ఏమన్నా ఎక్కువ ప్రైస్ అనిపిస్తుందా లేదంటే రీజనబుల్గానే ఉంటుందా?
రీజనబులే అనిపిస్తుంది.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
టూ ఇయర్స్ నుంచి వస్తుంది.
టూ ఇయర్స్ నుంచి. టూ టూ ఇయర్స్ నుంచి ఇక్కడే తీసుకుంటున్నారా?
ఏమన్నా ప్రైజులు పెరిగినా పెరిగినట్టు తగ్గినట్టు ఏమన్నా అనిపిస్తుంది?
ఇప్పుడు అనిపిస్తుంది లైట్గా పెరిగాయని చెప్పి.
పెరిగినాయా?
పెరిగాయి అనిపిస్తుంది.
I am working this place. मैं यहाँ पर यूनिवर्सल में नियरली थर्टी ईयर से वर्क करता हूँ और हमारा शॉप का जो एस्टेब्लिशमेंट है nineteen seventy nine, first starting that side wall and now presently is my outlets S R Nagar, A S Rao Nagar and Koti. మా చాలా బ్రాంచ్ ఇంకా ఫ్రాంచైజ్ ఉంది మహబూబ్ నగర్. మా సర్వీస్ కోటిలో రెండు బ్రాంచ్ ఉంది. మా ఇంకో బ్రాంచ్ మెయిన్ ఆఫీస్ ఇక్కడ Osmania medical college opposite and this is women's college. మా షాప్కి సర్వీస్ ఎట్లా ఉంది, సాటిస్ఫైయింగ్ కస్టమర్, మీరు కస్టమర్తో అడగాలి, కస్టమర్కి ఫీడ్బ్యాక్ తీసుకోండి. మా దగ్గర అన్ని రకరకాలకి పుస్తకం బుక్స్ అన్నీ దొరుకుతుంది. ఇంటర్ సే లేకే పీజీ తక్ medical, school, nursing, pharmacy all complete.
చిన్నల చిన్న పిల్లల కాడ నుంచి పెద్దల వరకు అన్ని ఎన్ని రకాల బుక్స్ ఉన్నాయి, ఎప్పటి నుంచి స్టాల్ ఉంది?
అంటే టోటల్గా ఒక వర్డ్ ఉంటుంది అనమాట, K G to P G
Yes, K G to P G.
అని. K G to P G complete books దొరుకుతాయి.
ఒకసారి మాకు explain.
థర్టీ నైన్ ఇయర్స్ నుంచి మనది ఒకటే బిజినెస్, స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ఒకటే బిజినెస్లో ఉన్నా, అదే రన్ చేస్తూ ఉన్నాను. మా ఇద్దరు అబ్బాయిలు దీంట్లోనే ఉంటారు. మనది రాహుల్ పబ్లికేషన్స్. ఇది మన బీసీఏ ఆల్ ఇన్ వన్, అన్ని సబ్జెక్టులు ఒకటే దగ్గర ఉంటాయి. ఇది ఉస్మానియా యూనివర్సిటీ సిలబస్ ప్రకారం మనం ప్రిపేర్ చేస్తాం.
ఓకే, ఇవి బుక్స్ అన్ని మీకు ఎక్కడి నుంచి వస్తాయి సార్ ఇవి?
అంటే ఢిల్లీ నుంచి వస్తాయి, బాంబే నుంచి వస్తాయి, మళ్ళీ ఇక్కడ నుంచి లోకల్గా మా ఓన్ ప్రింటింగ్ ఉంది. మేము కూడా ఆ రైటర్స్ని రాయించి, ఇప్పుడు మనది ఓన్ పబ్లికేషన్, రాహుల్ పబ్లికేషన్ మా ఓన్ది ఇది.
నైస్.
మేమే రైటర్స్ రాయించి యాజ్ పర్ సిలబస్ స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేస్తాం. ఇది చదువుకుంటే ఈజీగా ఉంటుంది వాళ్ళకు. టూ ఇయర్స్కి మారుతుంది అనమాట.
సో ఈ టూ ఇయర్స్కి మారుతూ ఉంటే మీరు కూడా ఈ అప్డేటెడ్
లాస్ట్ అప్డేట్ అంటే మనకు తెలిసిపోతుంది కాబట్టి కొంచెం తక్కువ ప్రింట్ చేసుకుంటాం. మనం ఏమైనా తెప్పించుకునేది ఉంటే కూడా తక్కువ తెప్పించుకుంటాం అనమాట మనకు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ కదా, చాలా సంవత్సరాల నుంచి కాబట్టి ఏది బుక్ ఎప్పుడు నడుస్తుంది, ఎప్పుడు రన్ అవుతుంది అని తెలుస్తుంది. ఇది ఎంబీఏ జేఎన్ టూకి, ఎంబీఏ జేఎన్ టూ ఇలా first sem, second sem, third sem, fourth sem, నాలుగు సెమిస్టర్లు వస్తాయి దీంట్లో.
ఎంబీఏ దీంట్లో.
ఎంబీఏలో నాలుగు సెమ్ టూ ఇయర్స్ కోర్స్ అనమాట వాళ్ళకు. ఈ బుక్ చదువుకుంటే వాళ్ళకు నైంటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ తీసుకురావచ్చు, Ninety five percent short పీరియడ్లో వాళ్ళకి.
nice. ఇప్పుడు
ఎందుకంటే యాజ్ పర్ సిలబస్ ఉంటుంది అనమాట వాళ్ళకి.
అవునవును.
Previous papers, model papers, internals papers, frequently asked questions, important questions ఇట్లా అనమాట. చాలా క్లారిటీగా ఉంటుంది అనమాట. లాంగ్ నోట్ బుక్స్
ఇవి ఎట్లా సార్? ఇవి కేజీలా?
కేజీ లాగా ఉంటుంది మన దగ్గర.
కేజీలా ఒక కేజీకి ఎన్ని వస్తాయి దాంట్లో?
కేజీకి నాలుగు వస్తాయి, వన్ ట్వంటీ రూపీస్ కేజీ. ఇది పీజీ బుక్, ఎంఎస్సి అడ్వాన్స్ ట్వంటీ ఫైవ్లో ఎగ్జామ్ ఉంటుంది దీన్ని, అందుకోసమే ట్వంటీ ఫైవ్ పెడతాను అట్లా అట్లా.
అదే అడ్వాన్స్గా అయ్యే ట్వంటీ ట్వంటీ అదే. నైస్. అప్డేట్ చాలా అప్డేట్లో ఉన్నారు.
నీట్కి సంబంధించిన బుక్స్ రన్నింగ్, నీటు, ఐఐటి, జేఈ.
ఇప్పుడు ఎవరన్నా స్టూడెంట్స్ మాకు ఈ బుక్ కావాలి, ఆ బుక్ మెటీరియల్ మీ దగ్గర లేదు అనుకోండి, వాళ్ళకి తెప్పిస్తారా మళ్ళీ?
తెప్పిస్తాం.
ఎన్ని డేస్ టైం పడుతుంది?
ఆ మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది అనేది మనకు ఐడియా ఉంటుంది కాబట్టి షార్ట్ పీరియడ్లోనే వచ్చేస్తుంది, వన్ టూ డేస్ అంతే, ఇమీడియట్గా తెలిసిపోతుంది. ఈ ఎంసీఏ బుక్స్, పీజీ రాహుల్ పబ్లికేషన్లో ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్టులు వస్తాయి మనకి. ఇంజనీరింగ్ బుక్స్, ఇంజనీరింగ్, బీటెక్, ఇలా మన దగ్గర పాతవి దొరుకుతాయి, కొత్తవి దొరుకుతాయి. పాతవి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది, కొత్తది టెన్ టు ఒక్కొక్క కంపెనీని బట్టి ఒక్కొక్క డిస్కౌంట్ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ నోటిఫికేషన్ పడింది టెట్కి సంబంధించిన బుక్స్, ఏ నోటిఫికేషన్ పడినా కూడా మన దగ్గర అన్ని బుక్స్ ఉంటాయి ఉంటాయి సాఫ్ట్వేర్ వాళ్ళకి ఏ టు జెడ్ ఇక సాఫ్ట్వేర్కి సంబంధించిన అన్నీ దొరుకుతాయి.
సో ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళకి కూడా కొన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి వాళ్ళు నేర్చుకోవడానికి అన్నీ.
ఈ సాఫ్ట్వేర్ సంబంధించి data science, internet of things, network security, artificial intelligence,
తగ్గిస్తారా సార్ ఏమన్నా ప్రైజ్లో? ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందా
discount ఉంటుంది, ten to forty percent discount ఉంటుంది.
ఒక పుస్తకం మీద? ఇప్పుడు
హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి, ఒక్కొక్క కంపెనీని బట్టి లాస్ట్ వరకు ఫార్టీ పర్సెంట్ వరకు ఉంటాయి కొత్త బుక్స్.
సో ఓల్డ్ బుక్స్ తెచ్చుకో తీసుకొచ్చి
ఓల్డ్ బుక్స్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా డిస్కౌంట్ ఉంటుంది. వాళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ రీసేల్ కూడా మేము తీసేసుకుంటాం, మళ్ళీ రిటర్న్ కూడా తీసుకుంటాం అన్నమాట. అట్లా ఇది central government book, N C E R T intermediate. కొన్ని కాలేజీలలో సిబిఎస్ఈ సిలబస్ పెడతారు, సిబిఎస్ఈ సిబిఎస్ఈ సిలబస్ ప్రకారం ఉంటుంది.
అవును
ఇది సెంట్రల్ గవర్నమెంట్ బుక్ ఎన్సీఈఆర్టీ. ఇది మార్కెటింగ్కి సంబంధించింది, మార్కెటింగ్ మేనేజ్మెంట్
మార్కెటింగ్కి సంబంధించింది కూడా ఉన్నాయి.
A to Z. మన నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ పడుతుంది దాన్ని గురించి. టెట్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది, ఇది టెట్ ఉంటుంది.
English medium, Telugu medium రెండు.
English medium, Telugu medium, both medium. మన ఇన్వెస్ట్మెంట్ మేనేజ్మెంట్, బిజినెస్ ఎకనామిక్స్
ఈ లాంగ్వేజెస్ వాళ్ళకు ఉంటుంది సార్ మళ్ళీ?
ఉంటాయి
సో మీరు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా ఒక్కొక్కటి తీస్తూనే ఉన్నారు, అర్థమైంది.
డిగ్రీలో, చాలా ఉంటాయి, చాలా ఉంటాయి.
కేజీ టు పీజీ వరకు మొత్తం డాక్టరేట్ వరకు ఉన్నాయి అన్నట్టు.
పీజీ వరకు కంప్లీట్. ఇది బీఎస్సీ డిగ్రీకి లాంగ్వేజ్ ఇంగ్లీషు, తెలుగు, హిందీ, సంస్కృత్ ఇట్లా మళ్ళీ first sem, second sem, third sem, fourth sem, fifth sem, sixth sem.
రైట్. So విన్నారు కదా, Vasu Book Centre, ఇక్కడ దొరకని బుక్స్ లేవు. కేజీ నుంచి పీజీ వరకు అన్ని రకాల బుక్స్ ఉన్నాయి. సార్ చెప్పారు కదా, ఇప్పటి వరకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు ఏదన్నా కావాలి అనుకుంటే ముందు రోజే వచ్చి, మీకు ఒకవేళ ఈ మెటీరియల్ దొరకలేదు అని అనుకుంటే ఇక్కడికి వచ్చి ఒకరోజు ముందు వచ్చి చెప్పండి, సార్ తెప్పించే ప్రయత్నం చేస్తారు.
ఎక్కడ నుంచి?
Hitech city.
Hitech city. ఎన్ని ఇయర్స్ నుంచి కోటికి బుక్స్ కోసం వస్తున్నారు?
మేము అంటే నేను ఇంతకుముందు మా చెల్లి కోసం వచ్చేదాన్ని, ఇప్పుడు మా ఫ్రెండ్ కోసం వచ్చాను అంతే.
ఓకే, అన్ని రకాల బుక్స్ చాలా తక్కువకు దొరుకుతాయని అంటున్నారు, నిజమేనా? మీరు ఇప్పుడు మీరేం తీసుకున్నారు?
తిను కాంపిటేటివ్ పరంగా తీసుకుంది, నేను ఈ బుక్ కోసం వచ్చాను.
ఇదే ఎందుకు ఈ బుక్ బాగా చదువుతున్నారు ఈ మధ్య?
బాగా ఫేమస్ అయిన బుక్ కాబట్టి.
ఫేమస్ అయిందని తీసుకుంటున్నావా తీసుకున్నావా?
అంటే నాకు నావెల్స్ చదవడం ఇష్టం, అందులోనూ ఇది బాగుంది అని చెప్పి చాలా మంది సజెస్ట్ చేశారు, అందుకని తీసుకున్నాను.
ఓకే, ఈ స్టాల్లో ఏమేమి దొరుకుతున్నాయి తెలుసా మీకు? ఐడియా ఉందా?
నేను ఈ స్టాల్కి రావడం అయితే ఫస్ట్ టైం, ఇవాళ వచ్చాను.
ఫస్ట్ టైం. రీజనబుల్ ఉందా ప్రైస్?
యా.
నా పేరు హనుమంతరావు, పరిణం హనుమంతరావు. నేను నీల్కమల్ పబ్లికేషన్లో ఎగ్జిబిషన్లో ఇక్కడ బుక్ షాప్లో మా పబ్లికేషన్లో నేను పనిచేస్తూ ఉంటాను. ఇక్కడ మాది బుక్స్ బుక్ షాపు, ఇంకో బ్రాంచ్ కూడా ఉంది. నీల్కమల్ పబ్లికేషన్ చాలా ఏళ్ళ బట్టి ఉంది, ఫార్టీ ఇయర్స్ నుంచి పైన ఉంది ఇది బుక్ షాప్ కోటిలో. ఇక్కడ మా షాపుకి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వస్తారు. మా దగ్గర primary books, competitive books, children's books, devotions books, colouring books, children's books, story books, encyclopedias, reference books, competition books అన్నీ ఉంటాయి. మేము స్కూల్స్కి, కాలేజెస్కి సప్లై చేస్తాము. మాది ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఎడ్యుట్రాక్షన్ మ్యాగజైన్ ఉంది. ఇది ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా వెళ్తుంది. ఇది కాంపిటేటివ్ మ్యాగజైను, స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్తుంది, ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా వెళ్తుంది. ఇంకోటి మా నీల్కమల్ పబ్లికేషన్స్ బీఈడి బుక్స్ ఉన్నాయి. ఎక్కువ B E D, M E D, special education, disabled పర్సన్స్కి బుక్స్ కూడా ఉన్నాయి. మాది కేటలాగ్స్ అన్నీ కూడా మేము అన్ని చోట్ల సప్లై చేస్తూ ఉంటాం. Competition books, C B S E books, text books, general books ఇవన్నీ ఉన్నాయి. మోరల్ స్టోరీస్ ఎక్కువంతా మోరల్ స్టోరీస్ తీసుకుంటారు. చందమామ స్టోరీస్ బుక్స్ బాగా తీసుకుంటూ ఉంటారు. మా దగ్గర యాక్టివిటీ బుక్స్ బాగా ఉన్నాయి. లాంగ్వేజ్ బుక్స్ ఉంటాయి. ఎక్కువ నీల్ నీల్కమల్ పబ్లికేషన్స్ ఉంటాయి. ఇవన్నీ children's books, encyclopedia, activity, A B C D, colouring books ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ నవల్స్, తెలుగు నవల్స్, ఇవన్నీ తెలుగు నవల్స్, ఇవన్నీ మా నీల్కమల్ పబ్లికేషన్స్. ఇవన్నీ కూడా ఇవన్నీ నీల్కమల్ పబ్లికేషన్స్. ఇవన్నీ తెలుగు నవల్స్. చలము, ఎండమూరి, ఎండమూరి, చలము, బారిషర్ బారిషర్ పార్వతీశం బాగా అడుగుతారు. తర్వాత వెయ్యి పడగలు, తర్వాత గణపతి, గణపతి, కాలసర్పం, ఇలాగ చాలా కాంపిటీషన్ బుక్స్ ఉన్నాయి. సంగీతం బుక్స్, మాయాజాలం.
లేటెస్ట్ ఎడిషన్స్ ఇవన్నీ అన్నీ కూడా లేటెస్ట్ ఎడిషన్స్. ఇవన్నీ language language grammar language grammar books language grammar books ఇవన్నీ నీట్ నీట్ ఇంజనీరింగ్ టెట్ కోసం ఇక్కడ ఉన్నాయి. టెట్ ఇక్కడ NEET NEET competitive exams, engineering book అన్ని, ఐఐటి, జేఈ అన్నీ ఉన్నాయి ఇక్కడ. అన్ని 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 అన్నీ నీల్కమల్ పబ్లికేషన్స్. ఇవన్నీ కా ఇక్కడ అన్ని కాంపిటీషన్స్ అన్నీ మొత్తం కాంపిటీషన్, తెలంగాణ కాంపిటీషన్స్ ఇవన్నీ తెలంగాణ మొత్తం అంతా. బీఈడి అన్ని బీఈడి బుక్స్, ఎంఈడి బుక్స్. ఈ డిజేబుల్డ్ పర్సన్స్ ఇక్కడ only disable special education, D E D D special education. ఇవన్నీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్ని మొత్తం. Indian polity, competitive books, I A S group one, group two, group three, group four, TET, ఇది టెట్ కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఇవన్నీ. తెలంగాణ ప్రాస్పెక్టివ్ ఎడ్యుకేషన్స్ ఎక్కువ కాంపిటీషన్ బుక్స్ బాగా సేల్ అవుతాయి మాకు. మెథడ్స్ మెథడ్స్ అన్నీ మా మా- మా దగ్గర చాలా రకాల పుస్తకాలు ఉన్నాయి. More than ten thousand books పైనే ఉంటాయి మా దగ్గర. అన్ని రకాలు టెన్ థౌజండ్ బాగా ఉంటాయి. హిందీ హిందీ ఓన్లీ హిందీ ర్యాక్ ఇది హిందీ బుక్స్. విజేత కాంపిటీషన్ బుక్స్ ఉంటాయి. విజేత కాంపిటీషన్ ఇక్కడ ఇక్కడ ఎన్సైక్లోపీడియా అగ్రికల్చర్ ఉన్నాయి, రిఫరెన్స్ బుక్స్ ఉన్నాయి, క్యాట్ ఇవన్నీ కాంపిటీషన్ బుక్స్, హ్యారీ పాటర్ అన్ని రిఫరెన్స్ బుక్స్, చిల్డ్రన్స్ బుక్స్ ఇవన్నీ కూడా, నావల్స్, క్లాసిక్స్, అడ్వెంచర్స్ ఇవన్నీ, సుధామూర్తి సుధామూర్తి బుక్స్, నావల్స్.
సో విన్నారు కదండి, ప- పిల్లలు ఎక్కువగా మోరల్ స్టోరీస్ ఇష్టపడుతుంటారు. ఇటు సైడ్ మోరల్ స్టోరీస్ చాలా ఉన్నాయి. ఇటు చందమామ కథలు కానివ్వండి, Panchatantra tales, Arabian Nights, fairy tales. And ఇంకోటి ఇటు చూసుకున్నట్టయితే మనం ఎక్కువగా చాలా బుక్స్ ఇష్టపడి అంటే చా నావెల్స్ ఇష్టపడే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే చాలా రకాల నవెల్స్ ఉన్నాయి. భారతీయం కానివ్వండి, ఖడ్గ సృ- ఖడ్గ సృష్టి, ప్రజల మనిషి, అనంతరం శ్రీశ్రీ గారి అనంతం, జోకర్ అని ఓ చిన్నారి డైరీ, అనా ఫ్రాంక్, ఇక్కడ చాలా రకాల బుక్స్ ఉన్నాయి. ఒకసారి వచ్చి మీరు కూడా పర్చేస్ చేయండి. చాలా తక్కువ ధరకి చాలా అఫోర్డబుల్గా దొరుకుతుంది. ఇక్కడికి వచ్చి ఒకసారి చూడండి. సో అటు సైడ్ తెలుగు నవెల్స్ ఉన్నాయి, ఇటు సైడ్ ఇంగ్లీష్ నవెల్స్ ఉన్నాయి. ఇక్కడైతే ఆ, సద్గురు నవెల్ కూడా ఉంది, ఆదియోగి గురించి, ఇంకోటి మన అంబేద్కర్ గారి గురించి కూడా ఉంది, ఇంకోటి జిడ్డు కృష్ణమూర్తి పర్స్పెక్టివ్ లైఫ్ అనేసి కూడా ఇక్కడ మంచి నవెల్ కూడా ఉంది. ఇంకోటి మన లివింగ్ లెజెండ్ రతన్ టాటా గారి గురించి కూడా నవెల్ కూడా ఉంది. ఇక్కడ మీరు ఈయన గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే, ఇంకా లోతుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ బుక్, ఈ నవెల్ ఒకసారి చదవండి తీసుకెళ్ళి, చాలా బాగుంటుంది.